చూస్తా ఉన్నాం. అయితే ఇక్కడ మనం చూస్తా ఉన్నది ఏంటంటే ఈ యొక్క యెషయా గ్రంథం అరవై ఒకటవ అధ్యాయంలో రెండవ వచనం, మొదటి వచనంలో మనం ఏమి చూస్తా ఉన్నామంటే దాని రక్షణ దీపము వలె అనేది మనం చూస్తా ఉన్నాం. రక్షణ ఎలా ఉండాలంట? దీపము వలె ఉండాలి. అందుకే మనం సువార్తల్లో చూస్తాం, దీపము వెలిగించి కుంచెము కింద పెట్టరు, దీపము వెలిగించి మంచము కింద పెట్టరు. కానీ ఎక్కడ పెడతారు అంటే అందరికీ కనబడేటట్లుగా దీపస్తంభము మీద దానిని పెడతారు అనేది మనం అక్కడ చూస్తా ఉన్నాం. అందుకే సామెతల గ్రంథం కనుక చూస్తే అక్కడ వ్రాయబడతా ఉన్నటువంటి మాట ఇరవై అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని కనుక మనం గమనిస్తే, సామెతల గ్రంథము ఇరవయో అధ్యాయము ఇరవై ఏడవ వచనం దయచేసి చదవండి. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము అనేది మనం గమనిస్తా ఉన్నాం. కాబట్టి దీపం ఏంటిది? రక్షణ దీపం వలె వెలుగునట్లు. అంటే నీ ఆత్మ ఎలా ఉండాలంటే దేవుని సన్నిధిలో వెలిగించబడేదిగా నీవు నేను ఉండాలి. అందుకే మనం చూస్తాం ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రికలో రెండవ అధ్యాయంలో గనక మనం గమనిస్తే, ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక, పౌలు అపోస్తలుడు ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయంలో మనం గమనిస్తే గనక అక్కడ వ్రాయబడుతూ ఉంది పదహారవ వచనం, అట్టి జనము మధ్యను మీరు జీవవాక్యమును చేత పట్టుకొని లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు. ఎలా ఉన్నారంట? జ్యోతుల వలె కనబడతా ఉన్నారు. కాబట్టి నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము, ఆ దీపానికి ఆయన రక్షణ ఇవ్వాలని ఆశపడతా ఉన్నాడు. అందుకే దేవుడు మందిరాన్ని నిర్మించినప్పుడు పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలము, ఆవరణము అనేటటువంటి మూడు భాగాలను ఏర్పరచి పరిశుద్ధ స్థలములో రండి చూద్దాం. నిర్గమకాండములో మనం గనక గమనిస్తే నిర్గమకాండము ఇరవై ఏడవ అధ్యాయములో మనం చూస్తాం. నిర్గమకాండము ఇరవై ఏడవ అధ్యాయములో మనం గమనిస్తే గనక అక్కడ వ్రాయబడతా అక్కడ వ్రాయబడతా ఇరవై ఆరో వచనం ముందు చదువుదాం. చూడండి, అక్కడ వ్రాయబడినటువంటి మాట ఏంటిది అంటే ఆ ముప్పై నాలుగో వచనం, అతి పరిశుద్ధ స్థలములో సాక్ష్యపు మందసము మీద కరుణాపీఠము ఉంచవలెను, అడ్డతెర వెలుపల బల్లను ఆ బల్ల ఎదుట దక్షిణపు వైపున నున్న మందిరము యొక్క ఉత్తరపు దిక్కున దీపవృక్షమును ఉంచవలెను. కాబట్టి ఆ దీపవృక్షం ఎక్కడుండాలి అంటే మందిరము యొక్క ఉత్తర వైపున ఉండాలి, ఉత్తర వైపున ఉండాలి. ఆ దీపం ఎలా ఉండాలి అంటే రండి చూద్దాం. ఇరవై ఏడవ వచనంలో, ఇరవై ఏడో అధ్యాయము ఇరవయో వచనంలో మనం చదివితే, మరియు దీపము నిత్యము వెలిగించినట్లు ప్రదీపమునకు దంచిన తీసిన అచ్చము ఒలివ నూనె తేవలెను అనే ఇశ్రాయేలీలకు ఆజ్ఞ. కాబట్టి ఆ దీపము ఎలా ఉండాలి? నిత్యము వెలుగుతా ఉండాలా. ఆ దీపం ఎక్కడుండాలంటే మందిరానికి ఉత్తర వైపున ఉండాలి. కారణం ఏంటిది అంటే రండి చూద్దాం. యెషయా గ్రంథము పద్నాలుగో అధ్యాయం, యెషయా గ్రంథము పద్నాలుగవ అధ్యాయం మనం గమనిస్తే గనక అక్కడ వ్రాయబడతా ఉన్నటువంటి మాట ఏంటిది అంటే యెషయా గ్రంథము పద్నాలుగో అధ్యాయం పదమూడవ వచనం, నేను ఆకాశమునకెక్కిపోయేందును, దేవుని నక్షత్రములకు పైగా నా సింహాసనమును హెచ్చించుదును, ఉత్తర దిక్కునున్న సభా పర్వతం మీద కూర్చుందును, మేఘమండలం మీదకి ఎక్కుదును, మహోన్నతునితో నన్ను సమానునిగా. కాబట్టి ఉత్తర దిక్కున ఏముంది అంటే సభాపర్వతం ఉంది. అక్కడ ఎవరున్నారంటే దేవాది దేవుడు తన అత్యున్నతమైనటువంటి సింహాసనాన్ని వేసుకుని ఆసీనుడై ఆ సింహాసనములో ఉన్నాడు. దాని మీదకి ఎక్కాలని ఈ లూసిఫర్ ఆశపడినట్లుగా మనం చూస్తాం. ఆ కారణం చేతనే మనం గమనిస్తా ఉన్నాం, ఆ దీపము ఉత్తర మందిరానికి ఉత్తర వైపున ఉండాలి. ఆ దీపము అనేటటువంటిది నిత్యము వెలుగుచూ ఉండాలి అనేది మనం చూస్తాం. మనకు ఒక ఆచారం ఉంది. ఆ ఆచారము ఎందుకు పెట్టారు అంటే నేను చెప్తాను, గమనించండి. ఆచారం ఏంటిది అంటే చూడండి, ఒక వ్యక్తి చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఆ వ్యక్తిని తీసుకొని సమాధి చేసేదాని కొరకై తీసుకొని వెళ్ళిన తర్వాత, సమాధి చేసి వచ్చే తర్వాత అక్కడ ఇంటి దగ్గరకు వస్తే లైట్ వేసి ఉంచటమో లేక ఒక దీపం పెట్టటమో చేస్తారు. ఏంటిది దాని ఉద్దేశం అంటే ఏంటిది దాని ఉద్దేశం అంటే శరీరము మన్నైనది వెనకటి వలె మన్నైంది, కానీ ఆత్మ మాత్రం దేవుని యొద్దకు వెళ్ళింది, దీపము వలె వెలుగుతానే ఉంది అనేది అర్థం. రెండవదిగా గనక మనం గమనిస్తే ఈ ఇంటిలో అతను వెళ్ళిపోవటం ద్వారా చీకటి ఆవరించలేదు, చీకటి ఆవరించలేదు. ఇదిగో దీపము, ఈ ఇంటిలో దేవుడున్నాడు, ఈ ఇంటిలో ప్రభు ఉంది, ఈ ఇంటిలో వెలుగుంది అనేది అర్థం. అయితే దానిని ఒక ఆచారంగా మార్చేశాం. దానిని ఒక ఆచారంగా మార్చి ఆచారయుక్తమైనటువంటి కార్యాల్లో దాన్ని చేశాం. అయితే ఆ దీపము ఉండాల్సింది ఎక్కడ అంటే మన హృదయంలో ఆ దీపం ఉండాలి. అక్కడ వెలిగించినా వెలిగించకపోయినా నీ హృదయంలో ఉండాలి. నీ హృదయం హృదయం అనేది మానవునికి ఎక్కడ ఉంది అంటే ఉత్తర భాగాన ఉంది, పైన ఉంది. హృదయం అనేది ఉత్తర భాగాన పైన ఉంటా ఉంది. కాబట్టి ఆ దీపం నరుడు నరుని ఆత్మ ఆ యొక్క హృదయంలో ఉంచుతూ వచ్చాడు. కాబట్టి ఉత్తర భాగాన మానవునిలో ఆ దీపం ఉంచినట్లుగా మనం చూస్తా ఉన్నాం. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, ఆ దీపము రక్షించబడిందా, నీ ఆత్మ రక్షించబడిందా లేదా అనేది ప్రశ్న. కాబట్టి ఈ యొక్క దీపము అనేటటువంటిది నరుని ఆత్మకు సాదృశ్యంగా మనం చూస్తా ఉన్నాం. ఆ ఆత్మ ఎప్పుడు వెలిగించబడుతుంది అంటే రండి చూద్దాం. మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఇరవై రెండవ వచనములో మరొక పోలికుంది. మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఇరవై రెండవ వచనములో ఒక పోలికుంది. దేహమునకు దీపము కన్నే గనక నీ కన్ను తేటగా ఉండిన యెడల నీ దేహమంతయు వెలుగుమయమయ్యును. కాబట్టి దీపానికి మరొక పోలిక ఏంటిదంటే మన కన్ను కదా. మన దేహంలో ఏ భాగముతో మనం చూడలేం, కానీ మన కంటితో మనం చూస్తాం. ఆ కన్ను ఎలా ఉండాలంట? తేటగా ఉండాల, తేటగా ఉండాలి. మనం పొలం వెళ్తాం, పొలం వెళ్ళిన తర్వాత దాహమైంది. దాహమైనప్పుడు ఆ కాలువలో వచ్చేటటువంటి నీళ్లను మనం ఏం చేస్తాం? అటు ఇటు కొట్టేసి ఆ మురికి అంతటిని ప్రక్కకు తొలగించి ఆ తేటగా ఉన్నటువంటి నీళ్ళని మనం త్రాగుతాం. లేదా మనకు నీరు దొరకని ప్రాంతం, ఒకవేళ చెరువులు కాలువలుండే ప్రాంతం, మనం ఏం చేస్తాం? ఆ నీరు తెచ్చుకొని వడగట్టి వాటిని తేటపరచబడిన తర్వాత మనం వాటిని తాగుతాం. తేటగా ఉంటే ఏం కనిపిస్తుంది అంటే లోపల ఏమున్నది కూడా స్పష్టముగా కనిపిస్తుంది. కనుకనే అది వెలుగుగా ఉంటుంది, అక్కడ చీకటి ఉండదు. చీకటి ఉంటే కనిపించదు, కానీ వెలుగై ఉంటే దేహమంతా వెలుగుగా ఉంటుంది అనేది మనం అక్కడ చూస్తాం. కాబట్టి దేవుని ఆత్మ దీపానికి సాదృశ్యంగా ఉంది, మన కన్ను దీపానికి సాదృశ్యంగా ఉంది. ఆ తరువాత మనం గనక చూస్తే కీర్తన గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయం నూట ఐదవ వచనం. మీకు ఒక ప్రశ్న, మీకు ఒక ప్రశ్న. ఈ వచనము ఈ మందిరంలో ఒక చోట వ్రాయబడి ఉంది, ఎక్కడో మీరు చెప్పగలరా? ఈ మందిరంలోనే ఒక చోట వ్రాయబడి ఉంది ఈ మాట, ఎక్కడో చెప్పగలరా? ఎక్కడండి? ఎవరైనా సరే, ఎవరైనా ఎవరైనా మీరెన్నో ఏ ఆరు సంవత్సరాలుగా ఈ మందిరానికి వచ్చారే, ఆరు సంవత్సరాలుగా వస్తూ ఉన్నారే, ఈ ఆరు సంవత్సరాల్లో ఒక చోట ఈ వాక్యం రాయబడింది. ఎక్కడా?
ఫుల్ పీటకి దగ్గర ఉంది. ఫుల్ పీట దగ్గర ఉంది. ఏమని ఏమని ఉందంటే ఏమని ఉందండి చదవండి అక్కడ. నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగు. కాబట్టి మూడవదిగా దీపము అనేదాన్ని దేనికి సూచనగా ఉంది అంటే దేవుని యొక్క వాక్యానికి సూచనగా ఉంది. దేవుని యొక్క వాక్యానికి ఎప్పుడైతే మనం లోబడతామో మన హృదయము వెలిగించబడుతుంది. తద్వారా దేవుడు మనలో ఉంచినటువంటి ఆత్మ జీవించగలుగుతుంది అనేది మనము చూస్తా ఉన్నాం. ఆ తర్వాత నాలుగవదిగా గనక మనం గమనిస్తే అక్కడ వ్రాయబడతా ఉన్నటువంటి మాట ఏంటిది అంటే చూడండి, కీర్తన గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. కీర్తన గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం.
నా దీపము వెలిగించువాడవు నీవే.
నా దీపమును వెలిగించు వాడవు నీవే, నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును, నీ సహాయము వలన సైన్యమును జయింతును, నా దేవుని సహాయము వలన ప్రాకారము దాటును.
దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును. నీ సహాయము వలన నేను సైన్యమును జయింతును. నా దేవుని సహాయము ప్రాకారమును దాటు.
కాబట్టి ఆ దీపము అనేటటువంటిది దేనికి సాదృశ్యంగా ఉంది అంటే విజయానికి సాదృశ్యంగా ఉన్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. విజయానికి సాదృశ్యం. ఇప్పుడు ఎన్ని చూసామండి? ఇప్పుడు ఎన్ని చూసాం? దీపం అనేది నాలుగా ఐదా చూసామా? నాలుగా ఐదా. మొదటిదిగా మనం చూస్తే దీపం అనేది దేవుడు మానవుల్లో ఉంచిన ఆత్మకు సాదృశ్యంగా మనం చూసాము. రెండవదిగా దీపము అనేటటువంటిది మానవుని కంటికి సాదృశ్యంగా మనం చూసాము. మూడవదిగా దీపము అనేది దేవుని వాక్యానికి సాదృశ్యంగా చూసాము. నాలుగవదిగా దీపము అనేది విజయానికి సాదృశ్యంగా చూసాము. ఐదవదిగా లూకా సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై ఐదవ వచనం. లూకా సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై ఐదవ వచనాన్ని గనక మనం గమనిస్తే అక్కడ వ్రాయబడినటువంటి మాట ఏంటిది అంటే, మీ నడుములు కట్టుకొనుడి, మీ దీపములు వెలుగుచుండనీయుడి అనేది అక్కడ చదువుతూ దానిని మనం దేనికి సాదృశ్యంగా మనం చూడొచ్చు అంటే ప్రార్థనకు సాదృశ్యంగా మనం చూడొచ్చు.
మీ నడుములు కట్టుకొని మీ తమ
కాబట్టి దీపము అనేటటువంటిది ప్రార్థన. కింద వచనాలు గనక మనం చూస్తే అతని కొరకు ఎదురు చూస్తున్న మనుషుల వలె ఉండును, ప్రభు వచ్చి ఏ దాసులు మెలకువగా ఉండుట కనుగొనును ఆ దాసులు ధన్యులు. ఆత్మ సంబంధమైన మెలకువ ప్రార్థనకు సిద్ధపాటుకి అది సాదృశ్యంగా మనం చూస్తా ఉన్నాం. సిద్ధపాటుకు సాదృశ్యం, ప్రార్థనా జీవితానికి అది సాదృశ్యంగా ఉన్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. చివరిగా మనం గనక చూస్తే ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై మూడవ వచనం. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై మూడవ వచనం గనక మనం చదివితే ఆ పట్టణములో ప్రకాశించుటకై సూర్యుడైనను చంద్రుడైనను దానికి అక్కరలేదు. దేవుని మహిమయే దానిలో ప్రకాశించుతున్నది, గొర్రె పిల్లయే దానికి దీపమై ఉన్నది. కాబట్టి ఈ ఐదంతల దీపము నీ జీవితంలో గాన ఉంటే, మనం చదువుకున్నటువంటి మాట యెషయా గ్రంథం అరవై రెండవ అధ్యాయం మొదటి వచనములో మనం చదువుకున్నటువంటి మాట, రక్షణ దీపము వలె వెలుగుచుండు వరకు. ఆ రక్షణ, నీకు ఇవ్వబడినటువంటి ఆ రక్షణ దీపం వలె వెలిగితే గొర్రె పిల్లయే దీపముగా ఉన్నటువంటి ఆ నూతన యెరూషలేములోనికి నీవు ప్రవేశించగలుగుతావు. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, ఎలా ఉంది నీ రక్షణ? వెలుగుతూ ఆరిపోతా ఉందా, లేక ఆరిపోయిందా, లేక దీపం వలె నిత్యము వెలిగేదిగా ఉందా? ఎలా ఉంది నీ రక్షణ? రక్షణను కాపాడుకుంటా ఉన్నావా, లేక నిర్లక్ష్యము చేస్తా ఉన్నావా? ఎలా ఉంది నీ రక్షణ? మనల్ని మనం పరిశీలన చేసుకుందాం.